ఓం శ్రీయై నమః. పూజ్యులైన శ్రీ గురువులకు ఆర్తితో పాదాభివందనములు చేసుకుంటూ గురి పౌర్ణిమను పురస్కరించుకుని నా గురు పరంపరలోని శ్రీ ఆంజనేయం, శ్రీ జోగీశ్వరులు, శ్రీ గురునాన్న, శ్రీ నిత్యానంద మరియు మన శ్రీ ప్రతాప దక్షిణామూర్తి గారికి సాష్టాంగ నమస్సులు తెలియజేసుకుంటూ, గురు శిష్యుల మధ్య కానివ్వండి, భగవంతునికి భక్తునికి మధ్య కానివ్వండి, ఉండవలసిన బంధం విశ్వాసమండి. ఆ విశ్వాసమే విశ్వమును ఏలేలా చేస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, సమస్యలు చుట్టేసినా నేను నీలోనే ఉన్నా, నీతోనే ఉన్నా అంటూ వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనే ఆత్మశక్తి నాకు నా శ్రీ గురువులు ప్రసాదిస్తూ ఉంటారు. వారే నా ఆత్మవిశ్వాసము. వారి పట్ల మన స్మరణ ఆదమరిచిన మరచిన వారి స్మరణ సదా తనను నమ్మి వచ్చిన వారి హితము కోరి ఆపేక్షతో వారి ఆశీస్సులు సదా మనపై కురిపిస్తూనే ఉంటారండి మన శ్రీ గురువులు. వాస్తవికంగా మాట్లాడుకుంటే భౌతికంగా మనల్ని ఎన్నో ఆకర్షిస్తూ ఉంటాయి. వాటి ఆలోచనలతో మన మనస్సు కొట్టుకొని పోకుండా, మనల్ని వాటి దరి చేరకుండా పరీక్షలు పెడుతూ ఉంటారు. కష్ట సమయాల్లో మన మనసు స్పందించే తీరుతెన్నులను తీర్చిదిద్దుతూ ఉంటారు. మానసికంగా ఓ గురుదేవా నీవే నా దిక్కు అనే మాట అనుభవపూర్వకంగా అనుభూతితో ఆర్తిగా పలికేలా చేస్తారు. ఆధ్యాత్మికంగా చుట్టూ ఆకర్షణలు, కల్మషంతో నిండిన మనసులు, స్వార్థపూరితమైన మనుషులు, వాటిని తట్టుకుని నిలబడేలా సదా వారి నామస్మరణతో వాటిని తట్టుకుని నిలబడేలా వారి నామస్మరణతో అనుభవాల జ్ఞాపకాలతో సదా గురునామ జపమే పఠించేలా చేయిస్తూ మన మదిసడి ఇతర భ్రమలకు లొంగకుండా సాలీడు తన చుట్టూ తాను దారంతో ఎలా బంధించుకుంటుందో అలానే వారి జ్ఞాపకాల రుజువులతో అనుభూతులతో మనల్ని చుట్టూ ఉంచి రక్షిస్తూ ఉంటారు. అంటుపెట్టుకొని వచ్చిన పూర్వజన్మ కర్మ కర్మఫలం ప్రస్తుత పరిస్థితులలో దాని ప్రభావం అధిగమించడానికి చేసే ప్రయత్నంలో మనం బలహీనం అవ్వకుండా బలపడేలా మనల్ని సంసిద్ధులు చేస్తారండి. ప్రస్తుత మన స్థితి మన కర్మలకు కారణమని, అందులో చుట్టూ ఉన్న పరిస్థితి కొంత భాగం ఉంటుందని, ఇక గ్రహస్థితి విషయానికి వస్తే పై రెండు సక్రమంగా ఉంటే తన ప్రభావం ఉంటుందని, దానికి స్వయం పోషకత కలిగి ఉండటమే మంచి మార్గమని, తల్లిదండ్రుల సేవ మాధవ సేవయే అని, రేపటి పని నేడే చెయ్యాలని అనేక నిబద్ధతను మనకి గురువుగారు వారి ఆచరణలో చేస్తూ కనిపిస్తూ మనకి సూచిస్తూ ఉంటారు. కేవలం గురునామస్మరణ ఒక్కటే మనల్ని మనం తరించుకునే మార్గమని నా నమ్మకం అండి. అదే మన జీవిత పరమార్థం కూడా. కాలం అందరికీ సమానమైన బోధి సమానమేనని బోధిస్తూ ఉంటారండి. నీలోకి నువ్వు ఎవరు నువ్వు అంటూ తనను తానే తనను తానే ప్రశ్నించుకోవడం అది అందరిలో రావాలని, ఆత్మవిమర్శ చేసుకున్నప్పుడు ప్రతి విమర్శకు తావిలేదని మనకి చెప్తూ ఉంటారండి నా గురుదేవుడు. శ్రీ గురువుల పాదపద్మములకు సదా నేను రుణపడే ఉంటాను. పద్మము నీటిలోనే ఉంటూ నీటి మట్టం పెరిగినప్పుడల్లా ఒక్కొక్క అంగుళం పెరుగుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది, పైకి పెరుగుతూ ఉంటుంది. అలానే మనం ఎన్ని కష్టాలు, నష్టాలు, బాధలు వచ్చినా వారిపై ఉన్న విశ్వాసమును అలానే పెంచుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్తూనే ఉండాలండి. నా ప్రతి పనిలోనూ రుజువు, జవాబుదారితనం చూపిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న నా నడిచే దేవుడు శ్రీ ప్రతాప దక్షిణామూర్తి దీక్షితుల గారికి ఇవే నా హృదయపూర్వక నమస్సులు. అలానే చాలా అరుదుగా వింటూ ఉంటాం మనం, అయ్యగారు కోపంగా ఉన్నారు అన్నమాట. ఎందుకంటే నా శ్రీ గురువుల నుదు నుదుటిన విభూది రేఖలతో, ప్రసన్న వదనంతో, చిరుదరహాసంతో మనకు దర్శనమిస్తారండి. వారి కోపం మనలోని అహాన్ని, గర్వాన్ని, అజ్ఞానాన్ని పోగొట్టే సాధనమని కూడా అనుకోవచ్చు మనం. అలానే మనం వారికి ఎంతవరకు లొంగి ఉన్నామో అని కూడా పరీక్ష అనుకోవచ్చు. అలానే కాక మనల్ని మనం అంతర్గత సంఘర్షణ ఎక్కడ తేడా అన్న విషయాన్ని కూడా మనం చెక్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ప్రతి విషయంలోనూ శ్రీ గురువులు మనకి వారి యొక్క ఆచరణతోనూ మనకి నిదర్శనంగా మనల్ని ముందుకు నడుపుతూ ఉంటారు. ఇది నా అనుభవం. ప్రతిసారి ప్రతి అనుభవము కొత్త అనుభవం. ఎంత చెప్పినా నా ఈ పయనం ఇంతవరకు ఇంతవరకు నా గురువు నాకు చేసినది చాలా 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 ఎక్కువ అండి. నేను చేసిన సేవ అన్నది లేదు. ఇంకా ఒక్కొక్కసారి నేను అనుకుంటూ ఉంటా, ఎవరు నువ్వని నన్ను నేను సంధించుకున్నప్పుడు నేను ఎవరు అనే శోధన నన్ను మరింత ఆధ్యాత్మికంగా ముందుకు అడుగుపడేలా చేస్తూ సదా నా మనసులో గురునామ జపమే ఉంటూ వారి ఆశీస్సులు నాకు కావాలని, నలుగురికి ఉపయోగపడాల ఉపయోగపడేలా చేయాలని కోరుకుంటూ గురు పూర్ణిమ సందర్భంగా శ్రీ గురువుల ఆశీస్సులు మరియు అమ్మగారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ చివరిగా నేను చెప్పేది ఒకటేనండి. నేను ఓడిపోతున్న ప్రతిసారి నేను ఓడిపోతున్న ప్రతిసారి నాకు గెలుపుదారి చూపిస్తున్న నా గురుదేవులకు ఇవే నా మనస్పూర్వక గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
ఉంటానండి. ఓం శ్రీ అయి నమః. అందరికీ అయ్యగారివి అమ్మగారి ఆశీస్సులు అందాలని, బాగుండాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ ఓం శ్రీ అయి నమః. గురు పౌర్ణిమ శుభాకాంక్ష. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ అయి నమః.